కుక్కల విషయంపై జరుగుతున్న చర్చలపై రేణు దేశాయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నేను కుక్కల గురించి కాదు, మనుషుల గురించి మాట్లాడుతున్నానని ఆమె స్పష్టం చేశారు. ఐదు కుక్కలు కరిస్తే అన్ని కుక్కలను చంపేస్తారని, అలాగే కొందరు మగవాళ్ళు నేరాలు చేస్తే అందరు మగవాళ్ళు నేరస్తులవుతారా అని ప్రశ్నించారు. వ్యక్తిగత తప్పులను సమాజం అంతటికీ ఆపాదించడం సరికాదని రేణు దేశాయ్ వ్యాఖ్యానించారు.
I'm not talking about dogs over here. నేను కుక్కల గురించి మాట్లాడట్లేదు. నేను కుక్కల గురించి రాలేదు. నేను మనుషుల గురించే వచ్చాను. నాకు కుక్క గురించే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్, నాకు ఈ కుక్కలు ప్రాణుల గురించి జంతువుల గురించే లేదు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నాకు మనుషుల గురించే ఉంది. ఒక్క కుక్క ఒక చిన్న బిడ్డని కరిచేసిన తర్వాత చిన్న బిడ్డ చంప చచ్చిపోతే మీరు వంద మంది వచ్చి ఆ కుక్కని కొట్టి కొట్టి చంపుతున్నారు. సో అదే ఒక రేపిస్ట్ ఒక చిన్న బిడ్డని దారుణంగా రేప్ చేసి ఆ చిన్న బిడ్డని చంపేస్తే అప్పుడు ఏమవుతుంది మీ మగతనం? అప్పుడు ఎందుకు ఆ రేపిస్ట్ ని మీరు చంపట్లేదు? అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఆ చిన్న బిడ్డ, ఆ రేప్ చేసిన చిన్న బిడ్డ ప్రాణం ప్రాణం కాదా? జస్ట్ కుక్క కరిచిన చిన్న బిడ్డ ప్రాణమా? అప్పుడు మీ మగతనం ఏమైంది? అసలు మీరు చెప్పండి, ఎంతమంది మనుషులు, మెన్, ఆల్ ఆఫ్ you, ఇక్కడ మెన్ ఎక్కువ ఉన్నారు, మగాలు ఎక్కువ ఉన్నారు. మగాలు రేప్ చేస్తారా లేదా? మగాలు మర్డర్ చేస్తారా లేదా? సో మీరు అందరు మర్డరర్సా? మీరు అందరూ రేపిస్తా? మీ అందరినీ నేను పెట్టాలా జైల్లో చెప్పండి? మీ అందరినీ చంపేయాలా? కాదు, మగాలు రేప్ చేస్తారు, మగాలు మర్డర్ చేస్తారంటే మీ అందరు మగాల్ని పట్టుకొని పట్టుకొని నేను చంపేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? బుద్ధి ఉందా కొంచెం? ఐదు కుక్కలు కరిస్తే మీరు మిగతా వంద కుక్కలు ఎందుకు చంపుతున్నారు? కొంచెం బుద్ధి వాడుకోండి. నా బుద్ధి ఇచ్చారు కదా, బుద్ధితో పుట్టారు కదా ఈ సింబోసిస్ లా కాలేజ్ వాళ్ళు, కొంచెం బుద్ధి ఉందా లేదా మీకు? అయ్యో.